Hello friends, welcome to our channel. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్ని విజయ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. ఇక విజయ్ తనని విజ్జు అని పిలవమంటాడు. చిన్ని అలాగే పిలుస్తుంది. ఇక ఇద్దరు చాలా సంతోషంగా ఇంటికైతే వస్తారు. వీళ్ళని చూసిన కావేరి తన గురించి ఎక్కడ నిజం తెలిసిపోతుందో అని చాలా టెన్షన్ పడుతుంది. ఇక వెంటనే విజయ్ దగ్గరకు వచ్చి మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. ఇక మీరు స్కూల్ విషయాలు ఇంటి దాకా తీసుకురావద్దని చెప్పారు కదా, మరి ఇంటి ముందే మాట్లాడతారా అంటాడు విజయ్. అప్పుడు కావేరి విజయ్ని పక్కకు తీసుకువెళ్ళి అసలు మీరెవరు అంటుంది. ఇక మీరెవరు అంటాడు విజయ్. అప్పుడు కావేరి నేను పీటీ టీచర్ అని చెప్పాను కదా అంటే విజయ్ కూడా నేను పీటీ టీచరే అని అంటాడు. ఇక కావేరి మీరు పీటీ టీచర్ కాదు అంటే విజయ్ కూడా అదే అంటాడు. అప్పుడు కావేరి మాత్రం నేను పీటీ టీచర్ కాదు అని మీరు ఎలా చెప్పగలరు అంటే విజయ్ కూడా అదే అంటాడు. ఇక మాటకు మాట సమాధానం చెప్తాడు విజయ్. అప్పుడు కావేరి మీ మాటల్లో చేతల్లో తేడా ఉంది కాబట్టి అంటున్నాను. మీరు మొన్న మా స్కూల్కి వచ్చి ఓ విజిటింగ్ కార్డు ఇచ్చి వెంటనే దాన్ని జాగ్రత్తగా వెనక్కి తీసుకున్నారు. నిన్న మీరు మా ఇంటికి వచ్చారు, ఇవాళ మళ్ళీ మా ఇంటికి వచ్చారు. అసలు ఎందుకు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు? అసలు చిన్నితో కలిసి ఎందుకు వచ్చారు? చిన్నపిల్లని అడ్డు పెట్టుకుని ఏదైనా సాధించాలి అనుకుంటున్నారా అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక విజయ్ ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి కదా, అందుకే నేను కూడా ఏదో ఒకటి సాధిస్తాను అంటాడు. అప్పుడు కావేరి మీరు ఇలా మాట్లాడడం వల్లే మీరు పీటీ టీచర్ కాదని అనుమానం వచ్చింది. మీ మాటల్లో చూపులో ఏదో తేడా కనిపిస్తుంది. పీటీ టీచర్ల దగ్గర బాల్స్ బ్యాట్స్ ఉంటాయి కానీ రివాల్వర్స్ ఉండవు కదా. నీ దగ్గర రివాల్వర్ ఉంది, నేను చూశాను. అందుకే మీరు పీటీ టీచర్ కాదని కాన్ఫిడెంట్గా చెప్పగలిగాను. అంతే కాన్ఫిడెంట్గా మీరు పోలీస్ ఆఫీసర్ అని కూడా చెప్పగలను అంటుంది. ఇక విజయ్ ఎస్ your right, నేను పోలీస్ ఆఫీసర్నే, చాలా తెలివిగా నన్ను కనిపెట్టారు. అయినా నిన్న మీరు చెప్పారు కదా నేను ఎంత షార్పో ఎంత స్మార్టో, అయినా ఈరోజు నాకు తెలిసిపోయింది మీరెంత షార్పో మీరెంత స్మార్టో. అయినా జనరల్గా క్రిమినల్స్ పోలీసుని ఈజీగా గుర్తుపడతారు, క్రిమినల్స్ కూడా పోలీసుల్ని ఈజీగా గుర్తుపడతారు. అలాగే మీరు కూడా నన్ను గుర్తుపట్టారు కదా మిసెస్ కావేరి అంటాడు. ఇక కావేరి గుండెల్లో భయం టెన్షన్ మొదలవుతుంది. అప్పుడు విజయ్ ఏంటి కావేరి షాక్ అయ్యారా లేక మెంటల్గా వీక్ అయ్యారా చెప్పండి మిసెస్ కావేరి అంటాడు. ఇక కావేరి ఏంటి కావేరి కావేరి అంటున్నారు, అసలు ఎవరా కావేరి? నన్ను చూసి కొంతమంది కావేరి అంటూ పొరపాటు పడ్డారు, బహుశా మీరు కూడా అలాగే పొరపాటు పడి ఉంటారు అని తనతి చెప్తుంది. ఇక విజయ్ అందరూ పొరపాటు పడవచ్చు, కానీ ACP విజయ్ మాత్రం ఎప్పుడు కూడా పొరపాటు పడడు. ఏ కేసు విషయంలోనైనా నిజానిజాలు నిగ్గు తేల్చడానికి పాటు పడతాడు తప్ప పొరపాటు అస్సలు పడడు మిసెస్ కావేరి. ఇంకో మాట చెప్పాలంటే మీకిచ్చి వెనక్కి తీసుకున్న ఆ విజిటింగ్ కార్డు ఫోరెన్సిక్ క్లబ్కి పంపించాను. రేపు ఉదయం 10:30 కల్లా రిపోర్ట్స్ వస్తాయి. 100% మీ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవుతాయి. ఇక అప్పుడు అందరి ముందు నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి. ఇక మీడియాలో కూడా మీ గురించి న్యూస్ వస్తుంది. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మీరు 10:15 కల్లా మీ స్కూల్కి అపోజిట్ రోడ్లో ఉన్న కాఫీ షాప్కు వచ్చి మీరే కావేరి అని ఒప్పుకోండి. మీరు అలా ఒప్పుకుంటే ఎవ్వరికి తెలియకుండా మిమ్మల్ని అక్కడి నుండి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతాం, ఆలోచించుకోండి అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు విజయ్. ఇక కావేరి వెంటనే రాజుకు కాల్ చేసి విషయం అయితే చెప్తుంది. అప్పుడు రాజు, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి, మీరు అనుకున్నట్టు ఏది జరగదు. అయినా నేను బ్రతికి ఉన్నంత వరకు మీరు మీ కూతురు ఎప్పటికి విడిపోరు. నేను చెప్పినట్టు మీరు చేయండి. అతను చెప్పినట్టు మీరు కాఫీ షాప్కు వెళ్ళి అతన్ని కలవండి అంటూ ఒక ప్లాన్ అయితే చెప్తాడు. ఇక అతను ఎన్ని రకాల ప్రశ్నలు అడిగినా కూడా మీరు ఉషాలాగా కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పండి. మీరు మాట్లాడే లాంగ్వేజ్, మీ బాడీ లాంగ్వేజ్ 100% పీటీ టీచర్ ఉషాలాగానే ఉండాలి అని ధైర్యం చెప్తాడు. ఇక కావేరి కూడా మీరు చెప్పినట్టు చేస్తానంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక రాజు మాత్రం తన ప్రాణం అడ్డు వేసైనా సరే భార్య పిల్లల్ని కాపాడుకోవాలి అనుకుంటాడు. ఇక తర్వాత రాత్రి సమయంలో చిన్ని ఆరు బయట పడుకొని నిద్రపోతుంది. ఇక కావేరి చిన్ని దగ్గరకు వచ్చి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక రేపటి నుండి మన జీవితాలు ఎలా ఉంటాయో ఏంటో నాకు అర్థం కావడం లేదు చిన్ని. పేరు మార్చుకొని వచ్చాను కానీ అసలు నా రూపం మార్చుకొని వస్తే ఎవరికి ఎలాంటి డౌట్ రాకపోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ జైలుకు వెళ్ళిపోతే ఇక నీకు మామయ్యకి ఎన్ని సమస్యలు వస్తాయో ఏంటో అంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఓవైపు నా జీవితాన్ని నాశనం చేసిన బాలరాజు చిన్ని చిన్ని అంటూ ప్రేమను నటిస్తూ నీ చుట్టే తిరుగుతున్నాడు. మరోవైపు మరో దుర్మార్గుడు నీ కోసం వెతుకుతున్నాడు. ఇక వీళ్ళ నుంచి నిన్ను ఎలా కాపాడుకోవాలో నాకు అర్థం కావడం లేదు చిన్ని. అసలు రేపు ఆ పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి నేను వెనక్కి తిరిగి రాకపోతే అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక భారతి వచ్చి వెంటనే కావేరిని తన రూమ్లోకి తీసుకెళ్తుంది. చిన్నికి మెలకువ వస్తే నీ మాటలు విన్నా కూడా మీ అన్నయ్య వదిన నీ మాటలు వింటే అప్పుడు ఏంటి నీ పరిస్థితి? అసలు నువ్వు ఉషాలా సైలెంట్గా ఉన్నప్పుడే బాగానే ఉన్నావు. ఎప్పుడైతే నీ తల్లి మనసు కరిగి నిన్ను కావేరిగా మార్చిందో అప్పటి నుండి నీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఇక ఆ మార్పు వల్లే ఎవరో నీ కేసుని రీఓపెన్ చేయించారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు అంటూ ధైర్యం అయితే చెప్తుంది. ఇదిలా ఉంటే తర్వాత దేవాకి తన లాయర్ కాల్ చేసి కావేరి కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఆఫీసర్ పేరు ACP విజయ్ అని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. ఇక తర్వాత స్పందనని వేరే కేసు మీద బయటకైతే పంపిస్తారు. ఇక ఆ ప్లేస్లో కుందన అసిస్టెంట్గా వస్తుంది. ఇక వాళ్ళిద్దరు కలిసి దేవ ఉన్న ఆ ప్లేస్లోకి వస్తారు. కానీ అక్కడే ఆ కారు టైరు పంచర్ అవుతుంది. ఇక కుందన తన మాటలతో తన చేతులతో ఏసీపీ బుర్ర తినేస్తుంది కుందన. ఇక తన యాక్టింగ్ సూపర్గా ఉంటుందండి. ఇక కారు టైర్ పంచర్ అవుతుంది కాబట్టి అది మార్చడానికి తన దగ్గర జాకీ ఉండదు కాబట్టి ముందున్న కారు అదేనండి దేవా. ఇక దేవా దగ్గరికి వెళ్తుంది కుందన. సార్, మా కారు టైరు పంచర్ అయింది, స్టెప్ని మార్చాలి, మీ దగ్గర టోల్ కిట్ ఉంటే ఇస్తారా అంటుంది. ఇక దేవ తనని చూడకుండానే డిక్కీలో ఉంది తీసుకోమని చెప్తాడు. ఇక అప్పుడు దేవాకి ACP విజయ్ ఫోటోనైతే పంపిస్తాడు తన లాయర్. ఇక ఆ ఫోటో చూడగానే ఆ ఫోటోను చూస్తూ అలాగే ఉండిపోతాడు. కానీ తన కారు అద్దంలో విజయ్ని చూస్తాడు. వెంటనే వాళ్ళ దగ్గరికైతే వస్తాడు దేవ. అప్పుడు విజయ్ thanks చెప్పి చిన్న చిన్న విషయాలకే ఇష్యూ చేసే మీరు ఇలా హెల్ప్లు కూడా చేస్తారన్నమాట అంటాడు. ఇక ఇద్దరు కూడా కాసేపు మాట్లాడుకుంటారు, పరిచయం అయితే చేసుకుంటారు. అప్పుడు దేవ ఇంతకు మీరేం చేస్తుంటారు అంటాడు. కుందన చెప్పాలని చూస్తుంది కానీ విజయ్ బిజినెస్ చేస్తున్నాను అని అబద్ధమైతే చెప్తాడు. ఇక దేవ కూడా నేను కూడా బిజినెస్ చేస్తున్నాను అని తను కూడా చెప్తాడు. ఇది నా బిజినెస్ కార్డు అంటూ విజయ్ చేతికి ఇస్తాడు. రేపు ఉదయం ఒకసారి కాల్ చేయండి, కలిసి మాట్లాడుకుందాం అని దేవ అయితే చెప్తాడు. ఇక ఏసీపీ సరే అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు దేవ ACP పట్టుకునేలోగా తనే కావేరిని చంపాలని నిర్ణయించుకుంటాడు. ఓవైపు దేవా చంపాలి అనుకుంటాడు, మరోవైపు ఏసీపీ తనని పట్టుకోవాలి అనుకుంటాడు, మరోవైపు రాజు కావేరిని కాపాడాలి అనుకుంటాడు. మరి ఏది గెలుస్తుంది? గేమ్ అయితే స్టార్ట్ అయిందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.